ద్వారా గరీజే అంటే ఈరోజు మనం ఇక్కడ ఎలక్షన్ సంబంధించి రేపు మనకు పార్టీ జరుగుతుంది అనంతపురంలో దీంట్లో భాగంగా మన తాడిపత్రి ఏసీకి సంబంధించి కొన్ని సూచనలు తీసుకున్నాము రాష్ట్ర వ్యాప్తంగా కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది మనసు మన అనంతపురం జిల్లాలో కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ చేయించారు అది థర్టీ పోలీస్ సెక్షన్ కూడా అమల్లో ఉంది దీని మేరకు ఎక్కడ కానీ గుంపులుగా జడాలు ఉండకూడదు సాధారణ జీవనంలో వాళ్ళకు సంబంధించిన పనులు చేసుకోవడానికి ఉంటుంది కానీ అలాఫల యాక్టివిటీస్ చేయడానికి గుంపులుగా చేరడం నిషేధము బట్ దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలందరూ కూడా ఏదైనా అవసరము అని ఉంటే తప్ప బయటకు రాకుండా వాళ్ళ వాళ్ళ ఇళ్ళల్లోనే ఉంటూ వాళ్ళ పనులు చూసుకోవాల్సింది తెలియజేస్తున్నాము ఈ రేపు వచ్చే కామెంట్ విషయంలో కూడా అనవసరంగా బయటకు తిరిగి ఈ పబ్లిక్తో గుంపులుగా ఏర్పడి టాక్స్ చేయడం లేకుండా ఎవరెవరు ప్రజలు కూడా వాళ్ళ ఇళ్ళల్లోనే వాళ్ళు ఉంటూ ఆ టీవీలలో చూసుకుంటూ ఫలితాలన్నీ ఇప్పుడు వస్తాటే కాబట్టి అప్డేట్స్ టీవీ ద్వారా తెలుసుకొని ఇళ్ళకే మరి ఉంటే మంచిగా ఉంటుంది అని చెప్పి తెలియజేస్తున్నాము అదేవిధంగా ఇప్పుడు మనం కూడా పబ్లిక్ అంతా కూడా మన తాడిపత్రికలో గతంలో పదమూడు తేదీ పద్నాలుగు తేదీ కొన్ని అల్లర్లు జరిగాయి దాని దృష్టిలో పెట్టుకొని మేము కొన్ని కఠిన చర్యలు తీసుకోవడం జరిగింది ఇట్లో భాగంగా పబ్లిక్ కూడా మా కోఆపరేట్ చేసి ఇది అల్లర్లు జరిగింది కాబట్టి మేము కఠిన చర్యలు తీసుకుంటామని ఉద్దేశంతో మాకు కోఆపరేట్ చేసి శాంతిప్రద కాపాడదని మాకు కూడా ప్రజలు కోఆపరేట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము ఈ ఎలక్షన్స్ అయ్యే రేపు పార్టీకి అయినప్పుడు గెలిచిన వాళ్ళు ఈ క్రాకర్స్ బస్ బస్టింగ్ కానీ ఈ విక్టోరియ పొజిషన్స్ బురేగింపు చేయడం కానీ నిషేధము కాబట్టి ఇలాంటి వేదన ఉంటే కూడా తర్వాత నిదానంగా ఆఫీసులోకి దృష్టిలోకి వచ్చి దాన్ని ఏ విధంగా ఉంటే చేసుకోవాల్సిన దగ్గర ప్రస్తుతానికి మాత్రమే నిషేధం పూర్తిగా విక్టరీ పొజిషన్స్ చేయకూడదు అట్లే కూడా ఈ ఫైర్ క్రైక కష్టపడి బస్టింగ్ అనేది లేదు దాని తర్వాత ఇటీవల తెలిసిందేమంటే కొన్ని చోట్లలో ఈ వాట్సాప్ సోషల్ మీడియాలో కానీ వాట్సాప్లలో కానీ కొన్ని గ్రూపుల్లో ఇతరులను కించపరిచే విధంగా అంటే మేము గెలుస్తున్నాం అనేది లేకపోతే మీలా తెలుస్తాను అని అన్నట్లుగా ఇతరులను కించపరిచే విధంగా కొన్ని వాట్సాప్ మేసేజ్లు కానీ ట్విట్టర్లో కానీ వీళ్ళు వస్తున్నాయని చెప్పి మాకు మా దృష్టికి వచ్చింది ఇలాంటివి వస్తే మాత్రం దాన్ని మేము ఖచ్చితంగా దానిపైన చర్యలు తీసుకుని చర్యలు తీసుకున్న వాళ్ళపై నాకే జరుగుతుంది బట్ ఎవరైనా కూడా తెలుసు తెలియక ఫార్వర్డ్ చేసినా కూడా దాన్ని పద్ధతులు ఏం కాకుండా చూసుకోవాల్సిందిగా అతనికి తెలియజేస్తున్నాం ఈ కౌంటింగ్ సెంటర్ జేటీవీలో దాని నుంచి ఎవరు కూడా కౌంటింగ్ సందర్భంగా అక్కడ చూడడానికి కాను లేకపోతే ఏదో విషయాలు తెలుసుకోవడానికి కౌంటింగ్ సెంటర్కి వెళ్ళకుండా అందరు కూడా ఉండాలి వాళ్ళకి ఏదైనా అవసరం అత్యవసరం అయితే తప్ప అన్నంత పోకుండా రెజిస్ట్రిక్ట్ అయ్యి రేపు మన నాలుగు మండలాల్లో ప్రజలు కూడా వాళ్ళ గ్రామాలలో వాళ్ళ ఇళ్ళ దగ్గర ఉండాలని చెప్పి నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాము తర్వాత ఈ రౌడీ షీటర్స్ కూడా ఇటీవల మన ప్రజా వాళ్ళతో జరిగిన నేపథ్యంలో ఒక రెండు వందల పన్నెండు మందిని మనము రౌడ్ షీట్లో కూడా జరిగింది రీసెంట్గా కదా ఇవన్నీ కూడా మేము అన్వ్యాసుడుగా ఏ పార్టీకి సంబంధం లేకుండా మా కొత్త ఎవరైతే కేసులు ఉన్నారో వాళ్ళు అరెస్ట్ చేస్తున్నాము అదేవిధంగా కూడా రౌడ్ షీట్లు కూడా ఎక్కువ హెచ్చు తక్కువనేది లేకుండా రెండు పార్టీలు మిగతా దగ్గర ఆ తరస్కారం చూసుకొని అందరినీ కూడా ఈక్వల్ కాదని నేను రోడ్ షీట్లో ఓపెన్ చేయడం జరిగింది కాబట్టి ఈ చిన్న చిన్న ఆవేశాలకు వెళ్ళి లీడర్లు చెప్పింది విని వీళ్ళ భవిష్యత్తు నాశనం చేసుకోకుండా ఇప్పుడు కేసులు జరిగినప్పటి నుంచి కూడా చూస్తున్నారు పదమూడు పద్నాలుగు తేదీ నుంచి వీళ్ళందరూ కూడా బయట ఇంగ్లలో వదిలేసి బయటకు వెళ్ళారు ఆ ఇబ్బందులు పడి వాళ్ళ ఫ్యామిలీస్ కూడా ఇబ్బంది పడుతున్నారు కొన్ని నూట ముప్పై మూడు మంది అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టడం జరిగింది ఆ ఇంటిలో కూడా ఆ సెక్షన్స్ తిరిగి అవునుంది కాబట్టి వాళ్ళ బయలు కూడా రావు దానికి దగ్గరగా ఇబ్బంది పడ్డాయి కాబట్టి ఆయన దృష్టిలో పెట్టుకొని ఇంకా రాబోయే రోజుల్లో రేపు పార్టీ సందర్భం కానీ తర్వాత కూడా ఈ ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని ప్రజలు కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళ మగవాళ్ళు కూడా చెప్పుకొని ఎలక్ కేసుల్లో ఇన్వాల్వ్ కాకుండా వాళ్ళు కొంచెం చెప్పాలని చెప్పి తెలియజేస్తున్నాము ఈ విధంగా ఎలక్షన్స్లో కూడా ఇప్పటికీ రెండు వేల నూట అరవై ఎనిమిది మందిని వాదా చేస్తాం గతంలో ఎలక్షన్స్కి ముందు ఈ ఎలక్షన్ తర్వాత మన పదమూడవ తర్వాత అకౌంటింగ్ ఈ మధ్యలో ఇప్పుడే దాదాపు ఒక ఆరు వందల ఇరవై ఏడు మందిని వాడే చేయడం జరిగింది నెక్స్ట్ ఎక్స్టర్ ఎక్స్టర్మెంట్ ప్రపజెస్ కూడా ఒక అరవై మంది పంపిస్తుంది పంపించాము అంటే ఈ ఎలక్షన్స్ పంపించిన తర్వాత ఎవరైతే మన ప్రభుల్ మనం కలిసి వండి అలర్ట్ చేసే అవకాశాలు వాళ్ళందరికీ కూడా గ్రామం బహిష్కరణ అని చెప్పి దానికోసం కూడా ఆరమైతే పంపించి అవలెంట్ ఈరోజు ఆర్డర్స్ అవుతాయి అది చేస్తే వాళ్ళకి సర్వీస్ చేసే వాళ్ళు కూడా మన గ్రామం నుంచి బహిష్ ఏర్పాటు చేస్తాము తర్వాత ఇప్పుడు మనం బద్దాబస్ పాయింట్ ఇచ్చుకునే కూడా ఒక ఏడు చెక్ పోస్టులు పెట్టాము మనం తాడపతి చుట్టుపక్కల టౌన్కు నుంచి ఏదైనా వెహికల్స్ బయట నుంచి వచ్చేది కదా చెక్ చేయడానికి ఈ మాన ఆదాయాలు అవి తెస్తే అయితే కూడా చెక్ పోస్టుల ద్వారా మేము కంట్రోల్ చేసుకుంటున్నాము ఈ పిక్కెట్స్ ఒక నలభై ఎనిమిది పికెట్స్ అట్లే ఫోర్ వీలర్ మొబైల్స్ ఒక పంతొమ్మిది టూ వీలర్ మొబైల్స్ ఒక ఇరవై మూడు అట్లా చేసి ఈ రేపు క్వాలిటీ కూడా పరిచిమైన బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాము తర్వాత ముఖ్యంగా ఇంకో విషయం ఏమంటే ఈ ఎక్సైజ్ వాళ్ళు డిపార్ట్మెంట్ సంబంధించిన మనకు గవర్నమెంట్ ఎవరైతే అవుట్లెట్స్ ఉన్నాయో షాప్స్ అవి కూడా త్రీ డేస్ మనకు క్లోజింగ్లో ఉంది జిల్లాలో అనంతపురం జిల్లా ఈ ఈరోజు రేపు అయితే మనకు మాత్రం దాడి పత్రిక సపరేట్గా రోజు రేపు ఎల్లుండి మూడు రోజులు వైట్ షాప్స్ క్లోజ్ ఉంది కాబట్టి ఇది ఈ రోజు ఆల్రెడీ ఉదయం ఒంటి గంట నుంచి మిడ్ నైట్ వన్ ఏఎం నుంచి మనకు మూడో తేదీ పూర్తి కట్టింది నాలుగో తేదీ పూర్తి కట్టింది ఐదో తేదీ మిడ్ నైట్ వరకు అంటే పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల దాకా ఐదో తేదీ కూడా అంటే మనకు త్రీ డేస్ ఉంది జిల్లాలో రేపు నాలుగో తేదీన కౌంటింగ్ అయిపోయినా కూడా నాలుగో తేదీ నైట్ మిడ్ నైట్ నుంచి వైన్ షాప్స్ అంటే వాళ్ళ పర్మిషన్ ఉన్నా కూడా మనకు మాత్రం ఐదో తేదీ కూడా వైన్ షాప్స్ బంద్ ఉంటుంది మన మన దాడి భర్తలో ఇది కూడా దృష్టిలో పెట్టుకోవాలి అందరూ కూడా మొత్తం అన్ని ర్యాంక్స్ ఆల్ ర్యాంక్స్ మొత్తం కలిపి మూడు వందల ముప్పై ఏడు మందిని మన టౌన్ దాడిపత్రి టౌన్కే బందోబస్తు వినియోగిస్తున్నాము అదేవిధంగా టోటల్ మనం దాడిపత్రి వేసి సంబంధించి నాలుగు వందల అరవై మందిని మొత్తం ఆల్ ట్యాక్సీ ఆఫీసర్స్ను బందోబస్తు చేస్తున్నాము మనకు ఈ మండల ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్స్ కూడా రిక్వెస్ట్ చేసి కలెక్టర్గా రిక్వెస్ట్ చేసి మన దాడిపత్రి ఏసీకి నాలుగు మండలాల్లో నలుగురు అదనంగా ఒక దాడిపత్రి మండల ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ టోటల్ ఐదు మంది మనం తీసుకోవడం జరిగింది వీళ్ళందరూ కూడా మనకు అదుపులో రేపు కౌంటింగ్ను వరవేషిస్తారు కౌంటింగ్తో పాటు ఇక్కడ అలా జరిగిన మండల ఎగ్జిక్యూటివ్ మేస్టర్ అందుబాటులో ఉంటారు కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రజలు తెలియజేస్తుంటే ఎలక్షన్స్ జరిగిపోయినాయి ఇప్పుడు మనకు పదమూడో లాస్ట్ పదమూడో తేదీ జరిగింది మళ్ళీ కౌంటింగ్ రేపు ఉంది పూర్తి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరు గెలిచినా సమయం పాటిస్తూ కవింపు చెల్లు చేయకుండా ఓడినా గెలిచిన లీడర్లకు ఉంటుంది కానీ వీళ్ళు ప్రజలు మన మధ్యలో అనవసరం బాధపడకుండా కేసులు ఇన్వాల్వ్ కాకుండా శాంతి పద్ధతులు కాపాడడానికి మాకు సహకరించారు తెలియజేస్తున్నాము అదేవిధంగా మీడియా దారు కూడా మాకు ఏదైనా కూడా పబ్లిక్ ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా మాకు తెలియజేస్తే వాళ్ళకి మేము మా ప్రొటెక్షన్ ఇచ్చి మేము వాళ్ళకు ఆదుకోవాలనిపిస్తున్నాము తర్వాత ఎలాంటి పార్టీ సంబంధంగా కూడా దానికి దీనికి తలబక్కడా మేము